సంగారెడ్డి జిల్లా నాగల్ గిద్ద మండలంలో జరిగిన మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ముందుగా నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలకు, నా కోసం ఎన్నో కష్టాలు పడిన, విజయంలో కీలక బాధ్యత వహించిన నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు. మనం ఒక యుద్ధం గెలిచినాం, ఇంకా యుద్ధం నడుస్తుంది. దీన్ని కూడా గతం కంటే అత్యధిక మెజార్టీతో గెలవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మన విజయ వర్గానికి 50 కోట్ల విలువ చేసే అభివృద్ధి పనులు చేసుకున్నాం. ఏ గ్రామంలో చూసినా సీసీ రోడ్లు, బీజీ మరియు జీపీ బిల్డింగ్లు తదితర పనులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో నారాయణఖేడ్కి తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. నన్ను ఎలా అయితే గెలిపించారో మన ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎన్నికల్లో తర్వాత మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగుదామన్నాను. ముఖ్యంగా సాగునీరు, త్రాగునీటి సమస్యపై దృష్టి పెట్టి నివారణ దిశగా సాగుదామన్నారు. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించాలని, బీబీ పాటిల్ ఇక్కడ ఉండే వ్యక్తి కాదని, సురేష్ షెట్కార్ అందుబాటులో ఉండే నాయకుడు, మీకు ఎవరు కావాలో ఆలోచించండి అన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి, అసెంబ్లీ ఇన్ఛార్జ్ శశికళ యాదవ్ రెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్, మండల అధ్యక్షులు మణిక్రావు, గుండేరావు పాటిల్, శ్రీకాంత్ రెడ్డి, నారాయణ్ జాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఇచ్చినామని టీఆర్ఎస్ రెండు సార్లు ఎంపీ హైదరాబాద్కి పోతా ఉంది. మరి సింగూరు జలాలు అనేది అలొకేషన్ మా జిల్లాకి ఇస్తే మరి మా పరివాహక ప్రాంతంకి, మా ప్రాంతం ఎందుకు నష్టపోయినాం మనం. మన భూములు పోయినాయి, మన గ్రామాలు పోయినాయి, మరి లాభం కూడా మన వాళ్ళకి కావాలా అని మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో మరి సోదరు సంజీవ్ రెడ్డి గారు, మేము, మరి మా దామోదర్ రాజనరసింహ గారు అందరు కలిసి కూడా అది సాధించి బసవేశ్వర సంగమేశ్వరం బంద్ కాలేదు, కానీ మా సింగూరు నీళ్ళ ద్వారానే బసవేశ్వర సంగమేశ్వర నీళ్ళు ఇస్తాం, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని కూడా మీకు సవినయంగా చెప్తాం. పిల్లలందరూ కూడా ఆ మోడల్ స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు, వస్తున్నారు. దానివల్ల మీకు గుర్తున్న చాలా మంది పిల్లలు, మొన్న ఒక ఫస్ట్ బ్యాచ్ వెళ్ళింది సంవత్సరం కింద, ఇంజనీర్లు, డాక్టర్లు. అంటే ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఇంజనీర్, డాక్టర్ కూడా సెలెక్ట్ అయ్యింది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే దానివల్ల మన ఇప్పుడు లోకల్ అవుతున్నారు వీళ్ళంతా. మరి బీదర్ కింద పోయే అవసరం లేకుండా అందరు లోకల్ ఇక్కడ చదువుకొని మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ దొరుకుతా ఉంది. మరి ఈ విధంగా కార్యక్రమాలు ఎవరు చేసారు?
అదే కాకుండా మీరు చూస్తారు లిఫ్ట్ ఇరిగేషన్. లిఫ్ట్ ఇరిగేషన్ మా షాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఉండే. టీచర్ శివరాం చిప్కార్ గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారి షాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ చేయడం వలన అక్కడ ప్రజలకు దాని లాభం జరిగింది. మా తర్వాత కిష్టారెడ్డి గారు తారాముంగి, తోర్నాల్, పుల్కుర్తి, బోరెంచ, ఈ ఐదు కూడా మన మంజీరా లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసినాము. కానీ 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం హరీష్ రావు గారు పట్టించుకున్నారా దీనికి? ఆ లిఫ్ట్లకు చార్జ్ చేయించి మరి ప్రజలకు లాభం కలిగించినారా అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అంటే ఏదున్నా కాంగ్రెస్ పార్టీ మరి ప్రాంతాన్ని చూస్తుంది. ఇప్పుడు బసవేశ్వర, సంగమేశ్వర లిఫ్ట్ అన్నారు. కాళేశ్వరం నీళ్ళు తెచ్చి మా సింగూరులో వేసి ఆ నీళ్లు మానకి ఇస్తాడట. ఆ కాళేశ్వరం పరిస్థితి ఎట్లుందో మీకు అందరూ తెలుసు. మేమంటున్నాం, మా ముఖ్యమంత్రి గారు, మాకు ఆ నీళ్ళు వద్దు, మా సింగూరు నీళ్ళే మాకు ముందు. ముఖ్యంగా ఇప్పుడే అందరూ వక్తలు చెప్పడం జరిగింది. మన శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు కూడా 4 నెలల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి చేసినామని కూడా వారు వివరించడం జరిగింది. మరి నాగల్గిద్ద మండలం అంటే ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోట అయింది. మరి ఇటువంటి మండలము నేనైతే అనుకున్నాను మా మంచి ఫలితాలు వస్తాయని. కానీ మీరు అందరూ కష్టపడ్డారు, కష్టపడలేదు అనే మాట కాదు. అయినా కానీ మనం 700 మైనస్ రావడం జరిగింది. మరి ఎక్కడెక్కడ మనకు ఇబ్బంది అయిందో దానికి మనం సరిదిద్దుకొని, మరి ఇంకా ఎవరు కూడా మన కాంగ్రెస్ పార్టీలో మరి ఏ విధంగా మనం బలోపేతం అవుదాం, గట్టిపడదాం. మనం మధ్య మనస్పర్ధలు కాదు, పార్టీని ఏ విధంగా మనం అభివృద్ధి చేద్దాం అన్నది ముఖ్యం. ఈడ నేను పెద్ద, నువ్వు పెద్ద, నాకు చెప్పలేదు, నీకు చెప్పలేదు ముఖ్యం కాదు. మనం మన గ్రామంలో, మన బూత్లో ఏ విధంగా మనకు ఓట్లు తక్కువ పడ్డాయి, ఎందుకు తక్కువ పడ్డాయి, దాని కారణాలు ఏంటి? చాలా కొందరు ఏమనుకున్నారు, మళ్ళా టీఆర్ఎస్ గెలుస్తుంది, వీళ్ళు గెలుస్తారు కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మేము ప్రత్యేకంగా మండల సంబంధించిన నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం కష్టపడి అందరు కొట్టిస్తే తప్పకుండా నారాయణఖేడ్ నియోజకవర్గం నంబర్ 1 మండలం మెజార్టీ వచ్చినట్టు నాగల్గిద్ద మండలం అని నేను చెప్పడం. కానీ మీ మధ్యలో సమన్వయంతో పార్టీని ఏ విధంగా గట్టిగా చేద్దాం, ఏడ మన తప్పులైనా ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయి, అవన్నీ సమీక్షించుకొని మరి ముందుకు పోతే మన నాగల్గిద్ద మండలంలో ఎదురుండదని కూడా నేను మనవి చేస్తున్నా. మరి నాగల్గిద్ద మండలానికి ఏం చేసినా అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే అయినాయి.
మీరు చూస్తా ఉన్నారు, నాగల్గిద్ద మండలం ఈ రోడ్డు నేను ఎంపీగా ఉన్నప్పుడు CRF central reserve fund నుంచి రెండు దఫాలు, ఒకసారి 10 కోట్లు, ఒకసారి తర్వాత నేను ఎంపీ దిగిన తర్వాత 10 కోట్లు, అంటే 20 కోట్లు అప్పుడే మంజూరు చేసినాం. కానీ మెల్లంగా వచ్చినాయి. నాగల్గిద్ద వరకు 10 కోట్లు. మళ్ళా రోడ్డు ఇప్పుడు ఉన్నది ఖరాబ్ అయిపోయింది. దానికి రిపేర్ చేసే నాథుడు లేడు. ఇప్పుడే మా నిర్మలమ్మ చెప్పినట్టు. మరి ఈ మోర్గి బ్రిడ్జి కానివ్వండి, ఈ మోర్గి బ్రిడ్జి ఎప్పుడు 20 ఏళ్ల కింద శివరావు షెట్కార్ ఎమ్మెల్యేకు మంజూరైతే 20 ఏళ్ళు ఉండే ఆ పెండింగ్ ఉండే బ్రిడ్జ్. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళా 20 కోట్లు మంజూరు చేయించి ఈ బ్రిడ్జ్ మొదలు పెట్టడం జరిగింది. దానివల్ల మీరు బీదర్ పోవడానికి ఎన్నో సౌకర్యాలు ఏర్పడ్డాయి. అదే కాదు, మన నాగల్గిద్ద అంతా పిల్లలు చదువుకోవడానికి అందరూ కర్ణాటకలో బీదర్కి వెళ్తారు. అంటే మన చదువుకోవడానికి అంతా బీదర్, కన్నడ మీడియం. ఈడ స్కూల్స్ వసతి లేక మా గుండు పటేలే ఉన్నాడు, ఆయన బీదర్లో పోయి చదువుకున్నాడు, టీచర్ ట్రైనింగ్ చేసిండు, ఈడ ఉద్యోగం అంటే నాన్ లోకల్ కింద వచ్చిండు. వాళ్ళ మామ మా రామచంద్ర పటేల్, ఆయన మా అల్లుని టీచర్ ఉద్యోగం, నాన్ లోకల్, నాన్ లోకల్ అని. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే లోకల్ అయి ఉండి కూడా నాన్ లోకల్ అయింది మన పిల్లలు చదువుకోవడానికి బీదర్కి వెళ్ళి. మా రామచంద్ర పటేల్ ఎందుకంటే ఎమ్మెల్యే ఉండి అప్పుడే ఆయనకి చుట్టరికమైంది. మా అల్లుడికి నా టీచర్ జాబ్ కావాలని చెప్తే ఇట్లా చాలా మంది పిల్లలు లోకల్ నాగల్గిద్ద మండలం అయి ఉండి కూడా బీదర్లో చదువుకున్నందుకు నాన్ లోకల్ కింద పోయింది. మరి అప్పుడు ఆలోచన చేసిన, మరి ఎందుకు మన పిల్లలకు ఇక్కడ మంచి స్కూల్స్ లేకనే మన పిల్లలు అక్కడ పోతున్నారు కదా. అందుకే మోర్గిలో మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినాం. మీరు model school, English medium, అది కూడా 5వ తరగతి నుంచి 12వ తరగతి వరకు quality education public school. మరి ఏర్పాటు చేస్తే మీరు చూసినారు, చుట్టుపక్కల నాగల్గిద్ద
అనుకుంటాం. పొద్దున్న చేసి 2 గంటలు, 2 గంటలు మొత్తం ఇదే పని. ఆ అధికారికి, ఈ అధికారికి, వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి, ఈ మండలం ఎట్లుంది, ఆ మండలం ఎట్లుంది, ఈడ నీళ్ళు ఎందుకు వస్తలేవు, ఆడేమైంది, నారాయణఖేడ్ మున్సిపాలిటీ నీళ్ళు కరెక్ట్ ఉన్నాయా లేదా అని రోజు అడుగుతూ ఉంటాను నేను. ఈ సమస్యలు. తర్వాత గెలవంగానే అన్ని రోడ్లు మొత్తం తాలూకాలో ఉన్న రోడ్లు, చిన్న రోడ్లు, పెద్ద రోడ్లు, తాండాలకు అన్నిటికీ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని తాండాలకు కూడా నేను మొత్తం అన్ని మళ్ళీ కొత్తగా బీటీ రెన్యువల్ గురించి ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. పంచాయతీరాజ్ రోడ్లు సీతక్క దగ్గర తీసుకుపోవడం జరిగింది. ఆర్అండ్బి రోడ్లు అన్ని క్యాన్సిల్ చేసిండ్రు. ఫస్ట్ అన్ని క్యాన్సిల్ చేసి వీళ్ళు ఏం చేసిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళు అంటే గొప్పగా చెప్పుకుంటాడు మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు, ఓ మేము పెట్టిన రోడ్లన్నీ క్యాన్సిల్ చేస్తున్నారని.
అరే ఆడ నీకు 100 కోట్లు లేవు, నువ్వు 100 కోట్లు లేనిది 1000 కోట్లకు రోడ్లు శాంక్షన్ చేస్తే ఏడికెళ్ళి వస్తాయి పనులు? పైసలు లేనిది పనులు చేస్తాడు ఎవడన్నా? ఆల్రెడీ 3 ఏళ్ల కింద చేసిన పనులకే బిల్లులు రాలేదు, వాళ్ళ గుత్తేదారులకే, వాళ్ళ ప్రభుత్వంలో చేసిన వాళ్ళకే బిల్లులు రాలేదు. అటువంటిది మళ్ళా చెప్తున్న 10 కోట్లు ఉంటే 1000 కోట్లకు ప్రతిపాదనలు తయారు చేసి రోడ్ల గురించి. ఇప్పుడు అంటాడు భూపాల్ రెడ్డి, ఓ మేము అందరం రోడ్లు శాంక్షన్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు క్యాన్సిల్ చేసాం. ఇప్పుడు మీరు చూసారు కదా, మొన్న మనకు ఎలక్షన్ల దళిత బంధు, దళిత బంధు గురించి ఏం చేసాం, నలుగురికి 5 మందికి ప్రొసీడింగ్ ఇచ్చింది, ఇచ్చి 100 మంది లిస్ట్ తయారు చేసారు. మీకు వస్తుంది, మీకు వస్తుంది, మీకు వస్తుంది. ఇండ్లు కూడా అంతే, ముగ్గురు నలుగురికి ప్రొసీడింగ్, అది కూడా పైసలు కాదు, ప్రొసీడింగ్ ఖాళీ కాగితం పేపర్ మీద ఇచ్చి 100 మంది లిస్ట్ రాయాలి. రాసి ఇగో మీకు ఇండ్లు ఇస్తాం, మీకు ఇండ్లు ఇస్తామని. ఇవన్నీ మోసం చేసుట్లో కూడా మన మెజార్టీ తగ్గింది. అయితే అట్లా ప్రపోజ్ చేసిన రోడ్లు ఉన్నాయి, అవి క్యాన్సిల్ చేస్తే కూడా నేను ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం 70-80% రోడ్లను మళ్ళీ పోయి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్ఎన్బి మినిస్టర్ దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి మళ్ళా 70-80% రోడ్లు మళ్ళా రీశాంక్షన్ చేసుకున్నా, క్యాన్సిల్ అయిన రోడ్లు మళ్ళా శాంక్షన్ చేయించింది. అయితే ఇక పైసలు బడ్జెట్ ఎప్పుడున్నది, టెండర్ బిల్లు మళ్ళా ఆ టెండర్లన్నీ క్యాన్సిల్ అయినాయి. కొత్త గత ప్రభుత్వంలో ఒక్క పనికి 10-10 సార్లు టెండర్ పిలిచారు, ఎవరు గుత్తదారు పనిచేయడానికి తయారు లేరు. ఎందుకంటే ఎవరు కూడా ముంగడికి రాలేదు, పైసలు బిల్లులు వస్తలేవని. ఎందుకంటే సర్పంచుల పైసల కాడికెళ్ళి, ఉపాధి హామీ పైసల కాడికెళ్ళి మొత్తం తీసుకొని పోయి కాళేశ్వరంలో వేసి గంగపాలు చేసి పోనీ అదే ఏమైనా చక్కగా అయిందంటే కాళేశ్వరం కూడా ఆడ కూడా పొక్కబడి మొత్తం నీళ్లు ఉంటలేవు. ఈ కాళేశ్వరము ఆడ మేడిగడ్డ కరెక్ట్ ఉంటేనే మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ, ఇవన్నీ మన బసవేశ్వర సంగమేశ్వర దాకా వస్తాయి నీళ్ళు. అసలే లేదన్నప్పుడు ఈ దినం అదే చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే, గత ఎమ్మెల్యే శాసనసభ్యుడు, తీసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టిండ్రు, మేమందరం శాంక్షన్ చేయించినాం బసవేశ్వర సంగమేశ్వర కష్టపడి మీరందరూ చూసిండ్రు. 10 సంవత్సరాల నుంచి మనకు మొత్తం ఎదురీత, మొత్తం మేమిద్దరం కొట్లాడుకొని వానికి లాభం అయిపోయింది. 10 సంవత్సరాల నుంచి మనం అందరం కొట్లాడి అందరు కేసులు, రోడ్డు మంచిగా లేదంటే కూడా కేసే, తాగడానికి నీళ్ళు వస్తలేవు మా ఊర్లో అంటే కూడా కేసే, ఊ అంటే కేసు, ఆ అంటే కేసు. అదొకటి పోయినా ఆ సమస్య తీరుద్దామంటే అట్లా కూడా కాదు, కేసు పెట్టిపోయాలి, అది సమస్య గాలికి వదిలేయాలి. రియల్ ఎస్టేట్ భూములు రియల్ ఎస్టేట్ చేసుకోవాలి, భూములు సంపాదించుకోవాలి, ఏడ ఏం దొరుకుతుందని రియల్ ఎస్టేట్ దందా చేసారు తప్ప గత శాసనసభ్యులు, గత టీఆర్ఎస్ నాయకులు ఏమి చేయలేదు, ప్రజల గురించి పట్టించుకోలేదని చెప్పి చెప్తారు. అట్లాంటిది తీసుకొని అన్ని ఎదుర్కొని 10 సంవత్సరాలు పిసిసి అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ధర్నా కార్యక్రమాలు చేసినాం, కొట్లాటలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం. మరి ఎక్కడెక్కడ మన నాయకులు, జాతీయ నాయకులు వస్తే మీటింగ్లకు పోవాలంటే మీటింగ్లకు పోయినాం. అన్ని విధాల కష్టపడి నాకు మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మీకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తాను.
ఇప్పుడు మీ బాధ్యత అయిపోయింది, బాధ్యత నాది ఉన్నది. ఇప్పుడు ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏం చేయాలని చెప్పేసి మన అదృష్టం ఏమో కానీ మన డైనమిక్ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పోయి అడగంగానే మొత్తం 50 కోట్ల రూపాయలు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తారు. ముఖ్యంగా నారాయణఖేడ్ మున్సిపాలిటీకి మన చైర్మన్ టీఆర్ఎస్ చైర్మన్ ఉంటే మనం అవిశ్వాసం పెట్టి మళ్ళీ మన చైర్మన్ అందు షెట్కర్ గారిని చేసుకున్నాం. చేసుకుని సార్ మా చైర్మన్ కాంగ్రెస్ వచ్చిండు అనగానే నారాయణఖేడ్ మున్సిపాలిటీకి 20 కోట్లు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్తాం. 10 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది. ఇది ఒకటే కాకుండా తాగునీళ్ళ గురించి కూడా ఎక్కడెక్కడ ముందు చూపుగా యాక్చువల్గా ఏంటంటే స్కూల్ బిల్డింగ్లకు 2 కోట్లు పెట్టాలి, తాగే నీళ్ళ గురించి 1 కోటి పెట్టాలి. స్కూల్ బిల్డింగ్లు అన్నిటికీ 2 కోట్లు పెట్టినా, తాగే నీళ్ళ గురించి కోటిన్నర ఎక్కువ పెట్టిన, 2.5 కోట్లు పెట్టి, ఎందుకంటే చాలా తాండాల నేను తిరిగినప్పుడు ఎలక్షన్ల నీళ్ళు వస్తుంది, మిషన్ భగీరథ వస్తలేదు. మిషన్ భగీరథ 60% ఫెయిల్యూర్, ఎక్కడెక్కడ 40% వస్తున్నారు కానీ 60% ఫెయిల్యూర్ ఉంది. కాబట్టి ఇదంతా ముందు చూపుతోనే 2.5 కోట్లు నేను తాగే నీళ్ళ గురించి కూడా పెట్టి అన్ని శాంక్షన్ చేపించిన. బోర్లు శాంక్షన్ చేసినవి ఉన్నాయి, పైప్ లైన్ శాంక్షన్ చేసేది ఉన్నది. కానీ కోడ్ రావడం వల్ల మనం అన్ని కూడా బోర్లు, కొత్త బోర్లు వేసుకోకపోతున్నాం. మొన్న అడిషనల్ కలెక్టర్ మొత్తం కంగ్టి మండలికి వచ్చినప్పుడు కూడా నేను ఆయనకు రిక్వెస్ట్ చేసిన, సార్ ఎక్కడెక్కడైతే నిజంగా నీళ్లు లేవో అక్కడక్కడ బోర్లు వేపించి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తే సరే కలెక్టర్ గారు దృష్టికి తీసుకుపోతున్నాడు. కలెక్టర్ మేడం కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకు ఎలక్షన్ తర్వాత ఏమైనా చేసుకోండి, కోడ్ అయిపోయేది 6 తారీఖు, కానీ 23 తారీఖు వరకు మనకు ఎలక్షన్ పోలింగ్ అయిపోయిందంటే కొంచెం ఫ్రీ అయిపోతుంది, అప్పుడు వేసుకోండి అని చెప్పేసి. కాబట్టి నీళ్ళది చాలా రోజు ఒక గంట పొద్దున్న లేచి.